నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ఏలేశ్వరం రామచంద్రనాయుడు ఆధ్వర్యంలో ఎంపీటీఓ ఆఫీస్ నందు అధికారులతో సర్వసభ్య సమావేశంనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణకి నాయకులు, ఎంపీడీఓ, మండల అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఈ సభకు విచ్చేసినటువంటి ఆయా శాఖల వారు తెలిపినటువంటి విషయాలను గురించి వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు గాని, సంక్షేమాలు పథకాలు గాని ఏవి కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవని, గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి పనులు తప్ప గత ప్రభుత్వంలో ఏ మండలంలోని గ్రామాల్లో గాని ఏమీ జరగలేదని, గత ప్రభుత్వంలో ప్రజలు చాలా ఇబ్బందులకు గురైనారు. ఈరోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పుంజుకొని ప్రతి పేదవాడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతిదీ వారు లబ్ధి పొందే విధంగా ప్రతి ఒక్క అధికారి పనిచేసి ప్రజలందరికీ న్యాయం చేయాలి. వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, లక్ష్మీ సాయిప్రియ, మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, చంద్రారెడ్డి, పోకుర పుల్లయ్య నాయుడు, నర్రావుల రమేష్ నాయుడు, పెంచల్ రెడ్డి, ఎంపీపీ గోను రాజశేఖర్, ఎంపీడీఓ మండల అధ్యక్షులు, సెక్రటరీ, ఆయా శాఖల వాళ్ళు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎంపీ రాజశేఖర్ గారికి, వైస్ ఎంపీపీ సుధాకర్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ శ్రీనివాసరావు గారికి, ఎంపీడీఓ లీలా లీలామాధురి గారికి, అదేవిధంగా పిహెచ్ డాక్టర్ బిందు గారికి, మండల అధికారులకు, ఎంపీటీసీ ఎంపీటీసీలకు, పంచాయతీ సర్పంచ్లకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్ని శాఖల నుంచి కూడా మనం రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు. గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమైతే జరిగాయో అవే కనిపిస్తా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి ఏ గ్రామంలో కూడా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అంతా కూడా అందరికి కూడా తెలిసిందే. ఈ రాష్ట్రంలో దేనిలో ఏలు పెట్టిన అప్పులు అప్పుల భూమి కనిపిస్తా ఉంది. ఈరోజు ఫైనాన్స్ ఉండే పరిస్థితి లేదు. అయినా కూడా మన నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రికి ఆయన ఆలోచన విధానం, ఆయన ఎక్స్పీరియన్స్తోనే ఈరోజు పరిపాలన సాగిస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా అన్ని దగ్గర కూడా ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా ధైర్యంగా ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకా ఈ రాష్ట్రం కుదేలైపోయింది. కుదేలైపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో ఆలోచిస్తున్నాడు. టైం పడుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ కూడా అందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం మరో వెనకబడిన రాష్ట్రంగా జరగబోతా ఉందని చెప్పి అర్థం చేసుకుని భారాన్ని ఎక్కువగా తల మీద పెట్టారు. నూట డెబ్బై సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారంటే అది ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు అభిమానము, ఈ రాష్ట్రం కుదేలైపోతుందని చెప్పి అర్థం చేసుకుని గెలిపించారు. ఎక్కువ భారాన్ని తల మీద పెట్టారు. అయినా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ధైర్యంగా మన ముఖ్యమంత్రి రోజు ముందుకు పోతా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలా, అర్థం చేసుకోవాలా. ఏదంటే అది మాట్లాడడం కరెక్ట్ కాదు. అపోజిషన్ పార్టీలో ఉండేవాళ్ళు వంద మాట్లాడతారు, అయితే ప్రజలు అర్థం చేసుకుంటారు కాబట్టి సరిపోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు చంద్రబాబు నాయుడు. ప్రస్తుతానికి ముందు కష్టాలు ఉండొచ్చు.